నమస్తే అన్న అందరికీ. చాలా మందికి అయితే తుకం ఎట్లా అలకాలో అర్థం కాదు కొన్ని విషయాలల్లో. ఒకవేళ మీరు తుకం అలికే రోజు వర్షం పడే పొండిషన్ కనుక ఉంటే మీరు ఏం చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తుకం మళ్ళీ కొన్ని నీళ్ళు ఉంచుకొని ఆ తుకం అలుకోరన్న. లేకపోతే మనం తుకంలో నీళ్ళు తీర్చిపెట్టేసి తుకం అలుకుంటాం కదా, అట్లాంటి టైంలో ఏమైతుందంటే ఆ వర్షం ఒకవేళ పడినప్పుడు ఆ గింజ అనేది ఇత్తు లోపలికి పోయేసి మొలక సరిగా రాదన్న. మళ్ళీ ఆ ఇత్తు అంతా ఒక దగ్గరికి వచ్చేసేది, ఆ ఒక దగ్గరికి వచ్చి కూడా మొలక కుప్పలు కుప్పలే మొలుస్తుంది అన్నమాట. అందుకనే మీకు ఒకవేళ వర్షం పడే పొండిషన్ కొడితే కనుక మీరు ఆ తుకం అలికేటప్పుడే నీళ్లు కొంచెం సన్న ముంచుకొని చల్లుకోరన్న. అట్లాంటి టైంలో ఆ నీళ్ళ మీద అది పోకుండా అట్లనే కూర్చుండిపోతుంది. లేదు ఈరోజు వర్షం పడే పొండిషన్ లేదు, ఎండ కొడుతుంది అనుకుంటే ఆ నీళ్లు తీసేయరన్న. తీసేసి మొలక అలుక్కోండి. అప్పుడు మన ఇత్తు ఏడబడ్డ తానే ఉంటుంది కాబట్టి మంచి మొలక వస్తుంది. కొందరు ఇబ్బంది పడతారు, నీళ్ళు ఉన్నప్పుడు తుకం జల్లుడు ఇబ్బంది అవుతుందన్న అని. కానీ కాదన్న, కొందరు అంజాద వాటి చల్లుతారు, కొందరు జల్లరాక జల్లరు. కాబట్టి మీరు నీళ్ళు ఉంచుకొని చల్లుకోవడమే బెటర్. ఒకవేళ వర్షం పడే పొండిషన్ ఉంటే. మేము అలికేటప్పుడు అలకంగా అలకనే వర్షం పడ్డది, ఇంకా నయమైంది. మేము కొన్ని నీళ్ళు ఉంచుకొని మేము తుకం అలుకున్నాము. ఇంకా కొంతమంది ఏం అడుగుతారంటే, అన్న ఇది పొడి తుకం అలుకుంటే మంచిదా ఈ వర్షాకాలం, లేకపోతే బురజలు అలుకుంటే మంచిదా అంటే, నాకు తెలిసినంత మటుకు ర్యాగలల్లో మాత్రం పొడి తుకం అలుకోరన్న. ఇప్పుడు చౌకలు ఉంటాయి కాబట్టి చౌకలల్లో బురజ వేసుకొని మొలక వేసుకొని అలుకోరన్న. ఎందుకంటే ర్యాగలల్లో ఏమవుతుందంటే మనం ఇప్పుడు కల్టివేటింగ్ చేసి డైరెక్ట్ ఆ గింజలు అలకడం వల్ల అది పీకేటప్పుడు లూజ్ లూజ్ రాదన్న, వేలు దైపోతాయి. ఆ వేలు దైపోయినప్పుడు మనం నాటేస్తాం కదా, ఒక్కొక్క వేరు పట్టుకొని ఉండి ఒక్కొక్క వేరే వస్తుంది మనం పీకినప్పుడు. అది నాటేసినా కానీ 20-25 రోజుల దాకా అసలు అది భూమి మీద కర్ర నిలబడదు, అంతా ఎటెటో అనిపిస్తుంది, అంత పచ్చగా రాదనమాట. చనిపోయి బతుంది కాబట్టి కొంచెం అది ఇబ్బంది పడుకుంటేనే పెరుగుతుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మనము మొలక తుకం చేయడానికి అన్న ఎన్ని రోజులు అంటే ఒక రోజు నీళ్ళలో ఉంచాలా, 2 రోజులు నీళ్ళలో ఉంచాలా అని అడుగుతున్నారు. అన్న మనము నాకు తెలిసినంత మటుకు మేమైతే ఒక సంచిని కుట్టు ఇప్పి ఇంకొక సంచిలో పోసి దాన్ని ఒక ఈరోజు ఈ టైంకి 10 గంటలకు వేసి రేపు ఈ టైంకి 10 గంటలకు తీసేస్తాం. గడ్డకు తీసిన తర్వాత ఒక్క రోజు మొలకొస్తుంది. ఒక రోజు మొలకొస్తుంది కాబట్టి ఆ ఒక్క రోజు మొలకొచ్చిన వెంటనే మన బోర్ నుంచి వచ్చిన నీళ్ళు, వేడి వేడి నీళ్ళు దాని మీద పోస్తాము. ఆ నీళ్ళు పోయడం వల్ల అది దాని కాకకు మొలక జిఫ్మని వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఈ ప్రాసెస్ అంతా జరగడానికి 2 రోజుల టైం పడుతుంది అన్న. మూడో రోజు మనం తుకం అలుక్కోవచ్చు. ఇక చూసుకుంటే ఇక రాగ నెలల్లో ఎవరైతే ఈ తుకాలు అలుక్కుంటారో ఇట్లా బురజలు అలుక్కోవచ్చు. ఇక లేదన్నా మాకు ఈజీగా వస్తుంది మా తుకం పీకడానికి కూడా అంటే మీరు పొడి దిక్కులో కూడా అలుక్కోవచ్చు అన్న, ఏమి ఇబ్బంది ఉండదు. కొన్నిసార్లు మనం తుకం అలికినప్పుడు కూడా మధ్య మధ్యలో అడుగులు పడి అది సరిగా మొలక రాదన్న. అట్లాంటి టైంలో మనం అసలు ఆ పట్టెలలో నడవనే నడవద్దు. ఆ పక్క నుంచి ఇట్లా సాలు వేసుకుంటా పోతే ఆ మధ్యలో మాత్రమే చల్లుకోవాలి. ఆ సార్లు మీకు తెలిసే ఉంటాయి. మేము ఈ మధ్యనే కొత్తగా పెట్టినాము. ఒక రౌతుకైతే ఒక చీర కట్టేసి గుంజుకపోయినాము చేతులతో పని లేకుండా. ఒకవేళ మీరు పొరపాటున ఈ చౌకలల్లో కనుక పొడితుక మలుకుంటే అప్పటికి పీకేటప్పుడు లూజ్ రాదన్న. ఆ లూజ్ రానప్పుడు ఏం చేస్తారంటే వేలు తెగిపోతున్నాయి అనుకుంటే మీరు పీకే ఒక గంట ముందు ఉప్పు చల్లుకోరన్న తుకం మీద. ఆ ఉప్పు చల్లుకోవడం వల్ల అది ఈజీగా పీకడానికి వస్తుంది, మళ్ళీ వేలు కూడా తెగిపోవన్న. మళ్ళీ ఒక్కోసారి కూడా ఆ నీళ్ళు ఉంచడం వల్ల బెనిఫిట్ ఏంటంటే వర్షం పడ్డప్పుడు కొట్టుకపోదు, ఎటు జరగాయి ఇత్తనాలు. మళ్ళీ అదేవిధంగా పక్షులు కూడా తినిపోకుండా ఉంటాయి అన్న. ఆ పక్షులు అనేటివి అలా దిగబడి మొత్తం కాళ్ళతో తొక్కుతాయి, బుక్కుతాయి. ఆ నీళ్ళు ఉండడం వల్ల అంత బెనిఫిట్ అన్నమాట. మరి మీరు కూడా ఎంతమంది పొడి తుకాలు అలుకున్నారు, ఎంతమంది బుర్జలు అలుకున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయరన్న. జై జవాన్, జై కిసాన్.